వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో. 19వ అధ్యాయము మొదటి వచనము ప్రారంభిద్దాం. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడేవాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్టము. చూడండి, శ్రేష్టత ఎక్కడున్నది? శ్రేష్టత యథార్థ ప్రవర్తన యందు ఉన్నది. శ్రేష్టత మానవుని ఆర్థిక స్థితి యందు కాదు, ఆధ్యాత్మిక స్థితి యందే, హృదయ స్థితి యందే శ్రేష్టత ఉన్నది. యథార్థంగా ప్రవర్తించినప్పుడు దరిద్రుడైనప్పటికీ భౌతికంగా అతడు గొప్పవాడిగా ఎంచబడతాడు. బుద్ధిహీనుడు తమ మాటలతో మూర్ఖంగా మాట్లాడిన అతడు మూర్ఖుడే తప్ప అతని వలన ఏమి ప్రయోజనం లేదు. బుద్ధిహీనమైనటువంటి మాటలు బుద్ధిహీనుడు పెదవులతో మాట్లాడుతున్నప్పుడు మూర్ఖముగా ఉంటుంది. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోతాడు. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. Desire without knowledge is not good. Desire without knowledge, సో డిజైర్ అంటే కోరిక. అంటే అవగాహన లేనటువంటి కోరికలు ఉన్నాయే, అవి మంచివి కాదు. అవగాహన ఉండాలి. నువ్వు ఒకటి కోరుకుంటున్నావంటే ఎందుకు కోరుకుంటున్నావు, అసలు అవసరం ఏంటి, అవసరత యొక్క ప్రాధాన్యత ఏమిటి, అది గుర్తెరగకుండా కోరుకుంటాం మంచిది కాదు. దేనిని కోరుకున్నా దానికి కావలసినటువంటి గ్రహింపు నీ దగ్గర ఉండాలి. ఒక వేగవంతంగా నడిచే మోటారు వాహనం ఒక విద్యార్థి కోరుకున్నాడు అనుకోండి, ఏమిటి ప్రయోజనం? రేస్ బైక్ అవసరమా ఒక విద్యార్థికి? బైక్ అవసరం, ఓకే. రేస్ బైక్ ఎందుకు? రేసర్స్ కావాలి రేస్ బైక్. అంటే తెలివి లేకుండా కోరికలు, అవగాహన లేకుండా కోరికలు, జ్ఞానము లేకుండా కోరికలు, అవి మంచివి కాదు. వాటి వల్ల ప్రయోజనం లేదు. చాలామంది తమ కోరికలు, తమ డిజైర్స్ జ్ఞానం లేకుండా ఉండటం వలన సరైనటువంటివిగా ఎంచుకొనలేకపోతున్నారు. తొందరపడి నడిచేవాడు దారి తప్పిపోతాడు. అంటే అక్కడ కూడా ఆలోచన లేకుండా, సరైన గ్రహింపు లేకుండా, సరైన తీర్మానం లేకుండా, నడిపింపు లేకుండా, అవగాహన లేకుండా అడుగులు ముందుకేస్తే తొందరగా నీవు ప్రక్కదారి పడతావు, తొలగిపోతావు. ఏ కార్యాన్నైనా ప్రారంభించడానికి ముందు తొందరపడకూడదు. దానిని చాలా నిశ్చితంగా పరిస్థితులను పరిశీలించటం మీదటే దానిలో మనం ముందుకెళ్ళాలి. తొందరపడి ముందుకెళితే దెబ్బతింటాం, ప్రక్కదారి పడతాం, తప్పిపోతాం, మార్గం తప్పేస్తాం. అలా చేయటం ద్వారా ఉనికికే కొన్ని సందర్భాల్లో నష్టం వచ్చే ప్రమాదం ఉంది. ఒకని మూర్ఖత వారి ప్రవర్తనను తారుమారు చేస్తుంది. మూర్ఖత వాని ప్రవర్తనను, బిహేవియర్ను తారుమారు చేసేస్తుంది. అంటే నడవవలసిన దాన్ని నడవకుండా చేస్తుంది, ప్రవర్తించవలసిన తీరున ప్రవర్తించకుండా చేసేస్తుంది అతని మూర్ఖత. కనుక మూర్ఖంగా ఉండటం మన ప్రవర్తన మీద ప్రభావాన్ని చూపిస్తుంది, చెడ్డ పేరు తీసుకొస్తుంది, అపనమ్మకస్తుడిగా ముద్ర వేస్తుంది, అయోగ్యుడిగా ముద్ర వేస్తుంది. ఇది వాస్తవం. మూర్ఖునిగా ప్రవర్తించవద్దు. మూర్ఖుడు ఎన్నడూ పరుల చేత అంగీకారం పొందలేడు. అతని ప్రవర్తన కూడా అప్ అండ్ డౌన్ అయిపోతుంది, తారుమారు అయిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇది వాస్తవం.
మూర్ఖత్వం వలన ప్రవర్తన దెబ్బతింటుంది. అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపిస్తాడు. మూర్ఖుడు తన ప్రవర్తన తారుమారవుతున్నప్పుడల్లా కూడా దేవుని మీద ఏం చేస్తాడట? కోపిస్తూ ఉంటాడట. దేవుని మీద కోపిస్తే ఏమొస్తుంది? నక్క చెరువు మీద అలిగినట్టుగా ఉంటుంది. మానవుడు దేవుని మీద కోపించి ఏం సాధిస్తాడు? దేవునికి అనుకూలంగా వెళ్ళి సాధించుకోవాలి తప్ప వ్యతిరేకంగా వెళ్ళి ఏమి సాధించగలుగుతాం? హృదయమున యెహోవా మీద కోపించటం వలన ప్రయోజనం ఏమిటి? నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదని మనం గుర్తెరగాలి. ధనము కలిగిన వానికి స్నేహితులు అధికంగా ఉంటారు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకుంటాడు. ఇది కళ్ళగట్టినట్టుగా లోకంలో ఇప్పుడు కనిపిస్తుంది. ధనము కలిగి ఉంటే స్నేహితులు, ఎంతమంది స్నేహితులైనా వచ్చేస్తారు ధనం ఉంటే. కప్పలు చెరువులో నీరున్నప్పుడు కుప్పలు తెప్పలు వచ్చినట్లుగా డబ్బున్న వాడికి స్నేహితులు రావటం కొత్త ఏమీ కాదు. ఆ స్థితి పోయిన దరిద్రుడికి ఉన్న స్నేహితులు విడిచి వెళ్ళిపోతుంటారు. ఎదురైతే ఏం అడుగుతాడో అని భయం. ఇది సాధారణంగా ఈ లోకంలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నటువంటి పాఠమే. ధనాన్ని బట్టా స్నేహం, దారిద్ర్యతను బట్టా పోగొట్టుకోవటం స్నేహితుల్ని. కాబట్టి లోకపరమైన నాణ్యత ప్రమాణం ఇది అనేది ఇక్కడ అర్థమవుతుంది. దేవుని యొక్క ప్రమాణాలు భిన్నమై. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనం మీ ఎదుట ఉంచుకోండి. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 5వ వచనం ప్రారంభం. కోట సాక్షి, ఫాల్స్ విట్నెస్, శిక్ష పొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. 5వ వచనంతో పాటు 9వ వచనంలో కూడా ఇదే అర్థాన్ని ఇస్తూ కోట సాక్షి శిక్ష పొందకపోడు, కోట సాక్షి శిక్ష పొందకపోడు, అబద్ధములాడువాడు నశిస్తాడు, తప్పించుకోడు. A false witness will not go unpunished, and he who breathes out lies will perish. A false witness will not go unpunished, and he who breathes out lies will not escape. చూడండి, ఒరిజినల్ టెక్స్ట్లో ఉన్నటువంటి మాటలకు తర్జుమాలు చేస్తున్నప్పుడు ఉన్న వ్యత్యాసాలు రెండు భాషలు చదివినప్పుడు అర్థమవుతాయి. అబద్ధములాడువాడు తప్పించుకొనడు అనే పదానికి he who breathes out lies will not escape. Breathes out lies అంటే ఊపిరిగా అబద్ధాన్ని ఆస్వాదించేవాడు అంటే అబద్ధము చేత జీవించువాడు తప్పించుకోడు అని అర్థం వస్తుంది. అబద్ధములు ఆడటం అభ్యాసంగా, స్థిరంగా, బుద్ధిగా మలుచుకున్నవాడు తప్పించుకోడని. కోట సాక్షి, ఫాల్స్ విట్నెస్, అబద్ధ సాక్ష్యం చెప్పేవాడు నాశనం అవుతాడు, శిక్ష తప్పించుకోడు. ఎక్కడ పడుతుంది శిక్ష? అబద్ధ సాక్ష్యం చెప్పిన వాడికి ఎక్కడ శిక్ష పడుతోంది? అబద్ధ సాక్ష్యం చెప్పి వేరొకరికి శిక్ష వేయిస్తున్నాడు. మరి అబద్ధ సాక్ష్యం చెప్పినందుకు శిక్ష ఎక్కడ పడుతుంది? దేవుని నుండి వస్తుంది. ఎవరూ తప్పించుకోలేరు. భూమి మీద మనం ఏం చేస్తున్నామో మనలను గమనిస్తున్నవాడు దేవుడు ఉన్నాడు. ఆయన మన పనులకు ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి ప్రభువై ఉన్నాడు. చూడండి, 10 ఆజ్ఞలలో అబద్ధం ఆడవద్దనేది, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదనేది ఆజ్ఞగా చెప్పాడు. It condemns others life, it destroys the others future. ఇతరుల జీవితాలను పాడు చేస్తుంది, ఇతరుల భవిష్యత్తును నాశనం చేస్తుంది అబద్ధం. చాలామంది అబద్ధాన్ని అభ్యాసం చేసుకుంటారు, చాలా సులువుగా అబద్ధాలు ఆడుతుంటారు. అది ఒక స్వాభావికమైనటువంటి అలవాటుగా మార్చుకున్న వారు లేకపోలేదు. అలా మారటం వలన వారికే నష్టము, వారే ఇబ్బందులు పాలవుతారు. అనేకులు గొప్పవారి కటాక్షం వెదుకుతారు, దాతకు అందరూ స్నేహితులే. పేదవాడికి తన బంధువులు అందరికీ అతడు అసహ్యుడిగా ఉంటాడు. పేదవాని స్నేహితులు మరి దూరస్తులవుతారు. వాడు నిరర్ధకమైన మాటల వెంటాడేవాడుగా మిగిలిపోతాడు. చూడండి, గొప్పవారి కటాక్షం అనేకులు వెతుకుతారు, దాతకు అందరూ స్నేహితులే. దాతకు అందరూ స్నేహితులే. Every one is a friend to a man who gives gifts. ఇది ఒక కళ. అనేకులను స్నేహితులుగా చేసుకుని వారికి బహుమానాలు ఇస్తూ వెళ్ళేటువంటి వ్యక్తులను సమాజంలో చూస్తాం. దాతకు అందరూ స్నేహితులే. సోదరుడా, సోదరి, ఇచ్చేవాడు అంటే అందరికీ ఇష్టమే. ఎవరు వద్దంటారు, ఎవరు పుచ్చుకోకుండా ఉంటారు? దాత విశ్వాసిని సూచిస్తున్నాడు. విశ్వాసి అందరికీ ప్రియుడిగా ఉండగలగాలి. బైబిల్ దానియేలును గురించి చెబుతోంది, నీవు దేవునికి బహుప్రియుడువు అన్నాడు. దేవునికి ప్రియుడుగా జీవించిన వాడు మనుషులకు కూడా ప్రియుడుగానే జీవించగలుగుతాడు. విశ్వాసి ఈ లోకంలో తన విశ్వాసము ద్వారా అనేకులకు ప్రియమైన వ్యక్తిగా తీర్చిదిద్దబడగలుగుతాడు.
అటువంటి వాడు బీదవాడికి, చుట్టములకు, బీదవాడు అందరికీ అసహ్యుడిగా ఉంటున్నాడు. బీదవాని బంధువులు బీదవాడిని అసహించుకుంటారు. ఇది వాస్తవం కూడాను. పేదవాడినే జడ్జి చేస్తూ ఉంటారు. ధనవంతుణ్ణి, అధికారంలో ఉన్నవాడిని, పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడిని చెడ్డ మార్గంలో ఉన్నప్పటికీ కూడాను తీర్పు తీర్చరు, వాడిని విసర్జించరు. పేదవాడుగా ఉన్నవాడు చిన్న తప్పిదం చేసినా వాడిని విమర్శించి విసర్జించటానికే బంధువులందరూ ప్రయత్నం చేస్తారు. బంధువులంటే ఎవరు? రక్త సంబంధీకులు. రక్త సంబంధీకులు ఎందుకు అసహించుకుంటారు? పేదరికాన్ని బట్టా? అది ఎటువంటి సంబంధం? సాధారణంగా లోకంలో జరిగేది రాశాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు డబ్బును బట్టి ప్రజలను జడ్జి చేయకూడదు, ధనాన్ని బట్టి తీర్పు తీర్చకూడదు. క్రీస్తు యేసును కలిగి ఉన్నవాడు అసలు ఎవడికీ తీర్పు తీర్చడు. యాకోబు పత్రికలో రాశాడు, ఒక పేదవాడిని క్రింద కూర్చోమని ధనవంతుని పైన కూర్చోమంటే నువ్వు పక్షపాతం కలిగిన వాడు అన్నాడు. విశ్వాసి పక్షపాతం లేనివాడుగా జీవించాలి. నీ బంధువులో పేదవాడిని కూడా నీవు ఎన్నడూ విసర్జించవద్దు. బుద్ధి సంపాదించుకునేవాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యం చేసిన వాడు మేలు పొందుతాడు. Whoever gets sense loves his own soul, he who keeps understanding will discover good. బుద్ధి సంపాదించుకోవాలి, ప్రాణం సంపాదించుకున్నట్లే. తన ప్రాణాన్ని సంపాదించుకునటం నేర్చుకోవాలి. ప్రాణాన్ని పోగొట్టుకోవటానికి ఏమీ నేర్చుకోక్కర్లేదు. సహజ స్వభావాన్ని బట్టి ప్రవర్తిస్తే ప్రాణం అదే పోతుంది, శత్రువులు వాళ్లే పెరుగుతారు, నష్టం అదే వస్తుంది, బుద్ధిహీనత ప్రదర్శన దానంతట అదే కలుగుతుంది. అలాగని కాకుండా వాక్యములో ఉండేటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవటం నేర్చుకుంటే మన ప్రాణం దక్కుతుంది. బైబిల్ గ్రంథం నేర్పిస్తున్న అద్భుత సత్యం ఇది. మన ప్రాణం దక్కడం అంటే భౌతిక జీవం కొనసాగటం ఒక్కటే కాదు, నిత్య నరకాగ్ని నుండి తప్పించుకోవటానికి కూడా బుద్ధి కావాలి. బాప్తిస్మమిచ్చు యోహాను తన యొద్దకు బాప్తిస్మము పొందుటకు వచ్చినటువంటి వారిని చూచి, యూదులను చూచి చెప్పాడు, సర్పసంతానమా, రాబోవు ఉగ్రత నుండి మీరు తప్పించుకున్నట్లు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అని. బుద్ధి దేవుని వాక్యం నుండి కలుగుతుంది.
బుద్ధి తెచ్చుకున్నవాడు తన ప్రాణాన్ని సంపాదించుకుంటాడు. బుద్ధి తెచ్చుకున్నారు, బాప్తిస్మం తీసుకున్నారు. బుద్ధి తెచ్చుకున్నారు, పాపక్షమాపణ కోరుకున్నారు. బుద్ధి తెచ్చుకున్నారు, దేవుని యొద్దకు తిరిగి వచ్చారు. అవును, లూకా సువార్త 15వ అధ్యాయంలో కూడా బుద్ధి తిరిగి వచ్చినప్పుడు ఆ కుమారుడు తండ్రి దగ్గరకు తిరిగి వచ్చాడు. దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరు బుద్ధి తిరిగి వచ్చినప్పుడు రాజ్యానికి తిరిగి వచ్చాడు. 7 సంవత్సరాలు గడ్డి మేశాడు అరణ్యాల వెంట వెళ్ళి. అతడు బుద్ధి తిరిగి వచ్చినప్పుడు వెనక్కి తిరిగి వచ్చాడు. కనుక మానవునికి బుద్ధి కావాలి. జంతువులకు లేనిది మానవునికి దేవుడు ఇచ్చినది బుద్ధి. ఈ బుద్ధి మానవుణ్ణి దేవుని చెంతకు చేరుస్తుంది, దేవుని విధానాలను అనుసరించేట్టు చేస్తుంది. బుద్ధిహీనుడిగా ఉన్నవాడు దేవుడు లేడనుకుంటాడు. దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయములో అనుకుంటాడు అన్నాడు. దేవుడు లేకపోవటం ఏమిటి? దేవుడు ఉన్నాడు అని సృష్టి చెబుతోంది. దేవుడు ఉన్నాడని మన ఉనికి చెబుతోంది. దేవుడు ఉన్నాడని మనకు అర్థమవుతోంది. దేవుని నుండి జవాబు వస్తోంది. దేవుడు లేడని ఎలా అనుకుంటున్నారు? బుద్ధిహీనులు దేవుడు లేడనుకుంటారు. కనుక బుద్ధి కలిగిన వాడు ప్రాణాన్ని కాపాడుకుంటాడు. వివేచనను లక్ష్యం చేసేవాడు మేలే పొందుతాడు. అవగాహన పరుడు ఎప్పుడూ కూడాను తన ప్రవర్తన ద్వారా, తన జీవితంలో తన ప్రవర్తన ద్వారా మేలులనే కనుగొంటాడు. మంచి విషయాలే అతనికి సంభవిస్తాయి. ఎందుకంటే అవగాహన కలిగిన వాడు. నేను ఒక వ్యక్తిని నమ్మాను. ఆ వ్యక్తి నాకు చాలా మాటలు చెప్పాడు. ఒక వస్తువు నాకు అమ్మాడు. ఆ వస్తువు ఖరీదు 5 రూపాయలు. కానీ అతడు నాకు అమ్మినది 15,000 రూపాయలకు అమ్మాడు. జాగ్రత్తగా వినండి, మరలా చెబుతున్నాను. 15,000 రూపాయలకు అతడు అమ్మగలిగాడు అంటే కారణం ఏంటంటే నాకు అవగాహన లేకపోవటం, వివేచన లేకపోవటమే. 15,000 రూపాయలకు ఎట్లా కొన్నాను నేను? దాని ఖరీదు 5 రూపాయల వర్తట. తర్వాత ఆశ్చర్యపడ్డాను. మరలా అతన్నే పిలిచి నేను, నీవు నాకు 15,000కు అమ్మిన వస్తువు 10,000కే నీకు ఇస్తాను, వెనక్కి తీసుకోమని అడిగాను. అతడు కనబడటం మానేశాడు. కావాలని మరలా అతన్ని పిలిచి అడిగాను, ఇవ్వాలనుకుంటున్నాను, ఊరికినే తీసుకోమని అడిగాను. అతడు అసలు కనబడటం మానేశాడు. సోదరుడా సోదరి, వివేచన లేకపోతే కీడు కలుగుతుంది. వివేచనను లక్ష్యంగా చేసుకోవాలి. అవగాహన లేకపోతే మనం నష్టాన్ని చూస్తాం, చెడునే చూస్తాం. అవగాహన కలిగిన వారమైతే నీతిని మంచినే చూడగలుగుతాం, సరైన ఫలితాలు మనం చూడగలుగుతాం. భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. It is not fitting for a fool to live in luxury, much less for a slave to rule over princes. భోగమును అనుభవించుట బుద్ధిహీనునికి తగదు. బుద్ధిహీనుడు భోగమును అనుభవించినప్పుడు తన వ్యక్తిగతమైన సామర్థ్యం వల్ల అనుకుంటాడు. చూడండి, హెబ్రీ పత్రికలో మోషే భక్తుడు చెప్పాడు, ఐగుప్తు భోగమును అనుభవించుట అల్పకాల భోగాన్ని అనుభవించుట కంటే క్రీస్తుతో కూడిన నింద గొప్ప భాగ్యమని, దేవుని పిల్లలతో శ్రమపడుట గొప్ప భాగ్యమని తాను ఎంచుకున్నాడు. బుద్ధి కలిగినవాడు. బుద్ధి కలిగిన వాడు గనుక అతడు భోగము వైపు తన యొక్క దృష్టిని ఉంచలేదు. బుద్ధిహీనుడు భోగమును అనుభవించుచు ఉంటాడు, అది అతనికి తగనదని అతనికి అర్థం కాదు. రాజులను ఏలుట దాసునికి బొత్తిగా తగదు. యెరోబాము ఇజ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించాడు. యూదావారిని రెహబాము పరిపాలించాడు. సొలొమోను అనంతరం రాజ్యం రెండుగా విడిపోయింది. 10 గోత్రాలు ఒక పక్షంగా యెరోబాము రాజు అయ్యాడు. యెరోబాము దాసుడు. దాసుని మనస్తత్వమే కాదు, దాస్యములో ఉన్నవాడే ఒక విధంగా. దాసుడు ఒక రెబల్ వన్, అతడు తిరుగుబాటు చేసిన వాడు కూడాను. అతడు రాజయ్యాడు. అతని వెంబడి 19 మంది రాజులు వచ్చారు. అందరూ తిరుగుబాటుదారులే. All of them are bad kings. అందరూ కూడా ఇశ్రాయేలు రాజ్యంలో చెడ్డ రాజులుగానే వచ్చారు. క్రీస్తు పూర్వం 722లో అష్షూరుకు వారు చెరకు వెళ్ళిపోవటానికి కారణం భయంకరమైనటువంటి వారి పాపము అని వాక్యం జ్ఞాపకం చేస్తోంది. అటువంటి దాసుడు స్వతంత్రులను ఏలటం ప్రారంభించాడు. అది తగలేదు, అది వారికి పడలేదు. దాని ఫలితంగా వారు పాడయ్యారు. రాజు ఒకని సుబుద్ధి వారికి దీర్ఘశాంతం ఇచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. మరలా చదువుదాం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమిచ్చును, తప్పులు క్షమించుటట్టు వానికి ఘనతనిచ్చును. Good sense makes one slow to anger and it is his glory to overcome an offence. తప్పులు క్షమించుట అటువంటి వానికి ఘనతనిచ్చును. ఎఫెన్స్ తప్పు, నేరం, తప్పిదం. చూడండి, వీటిని క్షమించాలి. క్షమించినప్పుడు క్షమించిన వానికి ఘనత కలుగు. అదే ప్రభువు చెప్పారు. ఏమన్నారు? యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీది ప్రసంగంలో చెబుతున్నప్పుడు, మీ యొక్క శత్రువులను క్షమించండి, శత్రువులను క్షమించమన్నాడు. అలాగే మీ ఎడల అపరాధమును చేసిన వారిని మీరు క్షమించండి అన్నాడు. ఎన్ని మార్లు క్షమించాలి? 7 మార్ల? 77 మార్లు. 70 into 70 into అంటూ 7 సార్లు వ్రాయాలి. ఇన్ఫినిట్ అంటే లెక్కింపలేనన్ని సార్లు, ఇన్ఫినిట్ టైం, లెక్కింపలేనన్ని సార్లు క్షమించగలగాలి. ఎవరు క్షమిస్తే వారికే ఘనత. ఒక మిత్రుడు మాట్లాడుతూ చెప్పిన మాట, ఈ దినం అనేక మంది జైళ్లలో మగ్గటానికి కారణం వారు క్షమాపణ ఇచ్చేవారు లేకనే అక్కడికి వచ్చారన్నాడు. క్షమించుట ప్రారంభిస్తే ఎవరు జైలుకి పోతారు చెప్పండి? ఒక ఆయన్ని ఒకడు బెదిరించాడు, ఒకతనిని ఒకడు బెదిరించాడు, అతడు అరెస్ట్ అయ్యాడు, చెరసాలకు వెళ్ళిపోయాడు. అతనిని క్షమించగలిగి ఉంటే అతడు చెరసాలకు వెళ్ళేవాడు కాదు. ఇవాళ అత్యధిక శాతం జైల్స్లో మ్రగ్గుతున్న వారు కారణం క్షమాపణ పొందలేకపోవడం. Severe cases are different. నరహత్యలు, గ్యాంగ్ రేప్స్ అవి కాదు నేను చెబుతాను. చిన్న చిన్న విషయాలు కూడా, చిన్న చిన్న వాటిలో కూడా క్షమించక వారిని చట్టమును అప్పగించి వారిని శిక్షకు అప్పగిస్తున్న వారు ఉన్నారు. అట్టి వారికి ఘనత కలగదు. వాళ్ళ బాగా ఏడిపించేశాడండి, ఏ కారణం లేకుండానే చిన్న కారణానికే వారిని బాధ పెట్టాడు అనే చెడ్డ పేరు వస్తుంది. పెద్ద పెద్ద తప్పిదాలను కూడా క్షమించగలిగితే పెద్ద పేరు వస్తుంది, మంచి ఘనత క్షమించిన వ్యక్తికి దక్కుతుంది. ఒకనికున్న సుబుద్ధి వారికి దీర్ఘశాంతాన్ని ఇస్తుంది. కోపాన్ని అణుచుకోవటానికి, కోపాన్ని తగ్గించుకోవటానికి, కోపాన్ని లేకుండా చేసుకోవటానికి సుబుద్ధి కావాలి, మంచి బుద్ధి కావాలి. మంచి బుద్ధి నీకు కలిగి ఉంటే, జ్ఞానము కలిగి ఉంటే నీవు కోపగించుకోవు, దీర్ఘశాంతం చూపించగలుగుతావు. రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. రాజు కోపము సింహ గర్జన వంటిది. Growling of a lion, roaring lion అంటారు చూడండి, గర్జించే సింహం, గ్రోలింగ్ ఆఫ్ లయన్. సింహ గర్జనతో పోలుస్తున్న రాజు యొక్క కోపం దడబుట్టిస్తుంది, రాజు యొక్క కోపం పరిగెత్తిస్తుంది, రాజు యొక్క కోపం భయకంపితులు చేస్తుంది. సోదరుడా సోదరి, పరిపాలకులకు కోపము రప్పించకూడదని నూతన నిబంధన కూడా చెబుతోంది. భక్తిహీనుడు అగు కుమారుడు తన తండ్రికి చేటును తీసుకుని వచ్చును. భక్తిహీనుడగు కుమారుడు తండ్రికి అవమానాన్ని తెస్తాడు. భార్యతోడి పోరు ఎడతెగక పడుచు ఉండు బిందువులతో సమానము. ఇక్కడ కుటుంబ జీవితాన్ని గురించి రాస్తున్నాడు. మరలా బుద్ధిహీనుడైనటువంటి కుమారుడు తండ్రికి అవమానాన్ని తీసుకుని వస్తాడు. నీవు ఎవరో అబ్బాయివి అని అడుగుతారు. ఎవరైనా ఒక తప్పిదం చేసిన వాడిని నీవు ఎవరబ్బాయివి అని అడుగుతారు. మంచి పని చేసిన వాడిని కూడా అదే అడుగుతారు, ఎవరబ్బాయి అండి ఈయన అని.
సౌలు రాజుగా ఉన్న దినాల్లో దావీదు సైన్యము యొద్ద నిలిచి మాట్లాడుతున్న మాటలు సౌలు రాజుకు చేరాయి. అతడు వెంటనే పరివారమును పిలిచి అడిగిన మాట, ఈ పడుచువాడు ఎవరి కుమారుడు అని అడిగాడు. బెత్లెహేమీయుడైన యెషయి కుమారుడు అని చెప్పారు. అర్థమవుతుందా? మంచి కార్యము చేస్తే ఎవరి కుమారుడు అని తండ్రికి పేరు వస్తుంది. చెడ్డ కార్యము చేస్తే, అవినీతి కార్యములో మునిగిపోతే, అపవిత్రతలో మునిగిపోతే ఆ తండ్రికి చేటు అవమానం, చేటు అవమానం. సోదరుడా సోదరి, వరంగల్ డిస్ట్రిక్ట్లో ఒక యాసిడ్ దాడి చేసినటువంటి వ్యక్తులను ఎన్కౌంటర్ చేశారు. సజ్జనార్ అనుకుంటాను అప్పుడు ఎస్పీ. ఆ బృందంలో ఒక వ్యక్తిని, డెడ్ బాడీని అటాప్సీ అనంతరం ఈ డెడ్ బాడీకి పంచనామా చేసిన తరువాత రక్త బంధువులకు క్లెయిమ్ చేసుకుంటే డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎవరు క్లెయిమ్ చేసుకోలేదు, ఆ ఫ్యామిలీ క్లెయిమ్ చేసుకోలేదు, వద్దని చెప్పి వెళ్ళిపోయారు. అర్థమవుతుంది? ఒక యవనస్తురాల మీద యాసిడ్ దాడి చేశారు, ఆమె చనిపోయింది. ఆ సందర్భంలో parents felt unhappy with that boy's attitude and the behaviour. వాడు చనిపోతూ కూడా డెడ్ బాడీ తీసుకోలేదు. చూస్తున్నారు, బుద్ధిహీనుడగు కుమారుడు తండ్రికి అవమానాన్ని తెస్తాడు. అది ఎంతటి అవమానం అంటే రిలేషన్షిప్ కట్ చేసుకుని వెళ్ళిపోతారు, అటువంటి అవమానం కలుగుతుంది. కనుక యవనస్తులారా, మీ తల్లిదండ్రులకు చేటు తెస్తారా, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారు? మీరే ఆలోచించుకోవాలి. భార్య తోడి పోరు ఎడతెగక పడుచు ఉండు బిందువులతో సమానం. ఎందుకని? ఇంటిలోనే ఉంటారు, భార్య భర్త ఒక చోట నివసిస్తారు కదా. ఒక చూరు నుండి కారుతున్నటువంటి నీరు ఎడతెగక డిస్కంఫర్ట్గా ఎట్లా ఉంటుందో, మనం ఒక చోట నుంచున్నాం అనుకోండి, ఒక్కొక్క చుక్క నీరు ఒక్కొక్క చుక్క నీరు మన మీద పడుతుంటే చాలా చికాకు కనిపిస్తుంది. అలాగే భార్యతో పోరు జీవితంలో చికాకు కల్పిస్తుంది. భార్యతోటి అసలు పోరెందుకు, అటు ఆలోచన చేద్దాం. భార్యతో పోరు అవసరమా? కొన్ని సందర్భాలు వస్తాయి, మనుషులం కాదు, తప్పకుండా ఇటువంటి సందర్భాలు వస్తాయి. దానిని నివారణ కొరకు ప్రయత్నం చేయాలి. దానిని రానివ్వని స్థితిని ముందస్తుగా సిద్ధం చేసుకోవాలి. ప్రతి వ్యక్తి మనిషి, ప్రతి మనిషికి కూడాను బలహీనతలు ఉంటాయి. ప్రతి మనిషి కూడాను సంపూర్ణమైన అవగాహన అందే వరకు కూడా ట్రబుల్ మేకింగ్ ఉంటుంది.
కనుక మేక్ your wife comfortable. భార్యని సౌఖ్యముగా ఉంచగలిగితే ఇటువంటి సమస్యలు రావు. జాగ్రత్తగా వినాలి. కుటుంబ జీవితంలో జ్ఞానము కలిగి కాపురము చేయవలసినది భర్తయే. జ్ఞానము కలిగి కాపురము చేయమనే హెచ్చరిక భర్తకే ఇచ్చాడు. మీ భార్యలు మీ జీవమును కృపావరములో తోడి భాగస్థులు అంటూనే స్త్రీని, భార్యను బలహీనురాలుగా వర్ణించాడు. కాబట్టి వారి నుండి ఏదైనా ట్రబుల్ వస్తుంది అని అంటే జ్ఞానము కలిగిన సంసారం చేయట్లేదన్నమాట భర్త. కనుక జాగ్రత్తగా జ్ఞానముతో ప్రవర్తించడం భర్త నేర్చుకున్నప్పుడు ఇటువంటి సమస్యలు వారికి తప్పుతాయి అనేది వాక్యం చెబుతోంది. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార.